వైసీపీ నాయకుల్ని ఒక కేసు తర్వాత మరో కేసు పెట్టి పీటీ వారెంట్లు వేసి రకరకాల కేసులతో నిరంతరం జైల్లో ఉంచాలన్నదే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందులో వంశీ ఈరోజు నూట ముప్పై ఐదు రోజులు దాదాపు జైల్లో ఉన్నాడు. ఒక కేసుకు బెయిల్ వస్తే మరో కేసు, మరో కేసు బెయిల్ వస్తే మరో కేసు, ఇలా నిరంతరం కేసుల పరంపరతో ఆయన అన్ని రోజులు జైల్లో ఉంచగలిగారు. ఇప్పుడు రిలీజ్ అయ్యాడు. ఇప్పుడు నెల్లూరుకు చెందిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి మీద వేసిన కేసుల వ్యవహారం మీద ఈరోజు హై హైకోర్టులో కాకాని తరఫున వాదించిన వాదించే లాయర్లు ఏదైనా ఒక కేసులో రిమాండ్ ఇవ్వాలంటే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉన్న సెక్షన్లు ఉన్న కేసులోనే రిమాండ్ ఇవ్వాలి, అలా లేని కేసులో కూడా మేజిస్ట్రేట్లు రిమాండ్ ఇస్తున్నారని చెప్పి వాళ్ళు ఆరోపించినప్పుడు హైకోర్టు న్యాయమూర్తిని నిస్పృహ వ్యక్తం చేస్తూ ఏం చేస్తాం, మేజిస్ట్రేట్లు అలా ఉన్నారంటూ వ్యాఖ్యానించారు. దారుణంగా ఈ ప్రభుత్వం ఆలోచించాల్సిన వ్యాఖ్యానం ఇది. కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలంలో ఆయన రుస్తుం మైనింగ్లో క్వార్జిని దొంగిలించారని చెప్పేసి ఒక ఐదుగురి మీద కేసు పెట్టారు. అందులో ఏ ఫోర్ ఈయన, ఏ వన్, ఏ టూ, ఏ త్రీలకి ఈ పాటికే బెయిల్ వచ్చేసింది. ఈయన ఏ ఫోర్, వాళ్ళ ముగ్గురికి బెయిల్ వచ్చింది కనుక ఈ వాళ్ళ ముగ్గురు మీద పెట్టని అదనపు సెక్షన్లు ఈయన మీద పెట్టారు. అందుట్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, పేలుడు పదార్థాలను అక్రమంగా వినియోగించారనే కేసులు కూడా ఆ సెక్షన్లు కూడా ఈయన దాంట్లో చేర్చారు. తర్వాత ఇక అక్కడి నుంచి వరుసగా ఈయన మీద కేసుల పరంపర మొదలైంది. అందుట్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆ అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చలో కలెక్టరేట్ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ కలెక్టరేట్ కార్యక్రమంలో ఈయన పాల్గొనలేదు, ఇంట్లో కూర్చొని పక్కన హాయిగా మందుబాట్లు పెట్టుకొని మందు కొడుతూ కూర్చున్నాడు అంటూ వీళ్ళు కొన్ని ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టారు. దానికి కాకాని గోవర్ధన్ రెడ్డి కారణం అని చెప్పి దాని మీద కేసు పెట్టారు. సో ఆ తర్వాత వెంకటాచలం మండలంలో ఒకటి ఒక కణుపూరు దగ్గర ఒక చెరువుకు సంబంధించి మట్టి తవ్వకం జరిపారు అక్రమంగా అని చెప్పి ఒక కేసు పెట్టారు. దానికి సంబంధించి వైసీపీ వాళ్ళు ఇస్తున్న వివరణ ఏంటంటే అక్కడ మట్టి తవ్వకానికి ఆల్రెడీ రైతులు చిన్న చిన్న అవసరాల కోసం ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వమే ఒక జీవో విడుదల చేసినప్పుడు తవ్వుకోవచ్చని ఆ జీవోను వైసీపీ దాంట్లో కంటిన్యూ చేశాం కనుక తవ్వుకున్నారు తప్ప అది అక్రమం కాదని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారు. తర్వాత అక్కడ చెక్ పోస్ట్ పెట్టి అక్రమంగా వచ్చే లారీలు ట్రక్కుల దగ్గర దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేశారని చెప్పి చెప్పారు. దాని మీద పీటీ వారెంట్ కూడా వేసి జై కస్టడీలో కూడా తీసుకుని విచారించారు. కస్టడీలో కూడా ఆయన ఈ ఎవరు చెప్పారు ఏంటి తీసుకురండి, నా ముందు కూర్చొని అందరినీ విచారించండి, ఒకవేళ నేను తప్పు చేసి ఉంటే తక్షణం నేను ఆ మేజిస్ట్రేట్ ముందు లొంగిపోతాను, జైలుకి వెళ్తా అని చెప్పేసి అన్నప్పుడు కూడా పోలీసులు ఆ విషయం గురించి పెద్దగా స్పందించలేదు, కేసు పెట్టారు అంతవరకే. సో ఈ రకంగా ఆ వెంకటాచలం కణుపూరు చెరువు దగ్గర మట్టి తవ్వకం, అక్రమ చెక్ పోస్టు, ఎన్నికల్లో మందు పంచారని, సోమిరెడ్డి మీద మార్ఫింగ్ ఫోటోలు వేశారని, రుస్తుం మైనింగ్లో ఇలా అక్రమ పేలుడు పదార్థాలు వినియోగించారు, అక్కడ ఎస్టీ ఎస్సీ సంబంధించిన వ్యక్తుల్నే దౌర్జన్యం చేశారు, ఈ రకమైన క్వార్జీని దొంగిలించారు, ఇలా రకరకాల కేసులు పెట్టి ఆయన నిరంతరం జైల్లో ఉంచే కార్యక్రమాన్ని వీళ్ళు చేపట్టారు. ఈ కేసులన్నీ కూడా కేవలం ఆయన్ని జైల్లో ఉంచడానికే పెడుతున్నారు. ఆయన మీద ఈ అక్రమంగా వీళ్ళు ఎంతసేపు విచారణ జరపట్లేదు, ఆయన జైల్లో ఉండటం అనే దాన్ని పొడిగించడం కోసం పెడుతున్నారని వాళ్ళ కూతురు ఒక మెమోరాండం ఇవ్వడానికి కలెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె మీద కూడా కేసు పెట్టారు. నువ్వు మెమోరాండం ఇవ్వడానికి కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను, సిబిఐకి అప్పగించండి ఈ కేసులన్నీ అని చెప్పి ఆమె ఒక మెమోరాండం ఇచ్చింది. ఇక్కడ న్యూసెన్స్ చేశావు కలెక్టర్ ఆఫీసులో, ఇక్కడ శాంతి భద్రతలు భంగం కలిగించావు అని చెప్పి ఆమె ఆమె వెంట వెళ్ళిన వైసీపీ నాయకుల మీద కూడా కేసులు పెట్టారు. ఇప్పుడు ఈ క్వార్జీకి సంబంధించిన ఏ ఫైవ్ అంటే ఏ ఫోర్లో కాకాని ఉన్నాడు, ఏ ఫైవ్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కృష్ణరాజు, ఆయన తెలుగుదేశం నాయకుడు, ఆయన ఇంతవరకు అరెస్టే చేయలేదు. ఆయన మైనింగ్ వ్యవహారాల్లో నిష్ణాతుడు, ఆయనకు అనేక సంబంధాలు ఉన్నాయి మైనింగ్ వ్యాపారంలో. సో ఆయన్ని మైనింగ్ వీళ్ళ మైనింగ్ ఉపయోగించుకోవడం కోసమే అరెస్ట్ చేయలేదని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. అది కాకుండా కాకాన్ని ఎందుకు నిరంతరం జైల్లో ఉంచుతున్నారంటే కాకాని బయటకు వస్తే అక్కడ మైనింగ్ వ్యవహారాల మీద పోరాడతాడు, అది వాళ్ళకి చికాకు అవుతుంది కనుక ఈ ఈ కాకాన్ని వీళ్ళు ఆ ఉద్దేశంతో జైల్లోనే ఉంచే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అక్కడ వైసీపీ నాయకులు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కేసుల్లో అరెస్ట్ చేయడానికి, రిమాండ్లో ఉంచడానికి, కస్టడీకి ఇవ్వడానికి అవకాశం లేని కేసుల్లో కూడా మెజిస్ట్రేట్లు రిమాండ్లు ఇస్తున్నారు. బెయిల్ ఇవ్వకుండా పోలీసులు నిరంతరం ఏవో ఒక ఆటంకాలు కలిగిస్తూ ఎక్కువ కాలం జైల్లో ఉంచే ఉండే విధంగా ప్రయత్నిస్తున్నారు. దీనివల్ల కూటమి ప్రభుత్వం ఆశించేది ఏమిటో ఎవరికి అర్థం కాదు. ఆల్రెడీ ఈపాటికి వంశీ ఉన్నాడు, ఇప్పుడు కాకాని ఉంటాడు, నాలుగైదు సంవత్సరాల తర్వాత ఎన్నికలు ఉన్నాయి. ఈలోపు సంవత్సరం పాటు సంవత్సరం పాటు వీళ్ళందరినీ జైల్లో ఉంచి కూటమి ప్రభుత్వం వీళ్ళ దగ్గర నుంచి పొందేది ఏమిటి? ఓ ప్రజలు ఓట్లేయాలి, వీళ్ళే కూటమి ప్రభుత్వం ఏదైనా చేయనప్పుడు ప్రజలు ఎదురు తిరుగుతారు, ప్రజలు అసంతృప్తి చెందుతారు. కానీ ఈ నాయకులు జైల్లో ఉండటం వల్ల కూటమి ప్రభుత్వం లబ్ధి పొందేది ఏంది? ప్రధానమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి హవాను చూసి జైలు ఓట్లేస్తారు. జగన్మోహన్ రెడ్డి వద్దనుకుంటే జగన్మోహన్ రెడ్డిని వదిలేసి చంద్రబాబు నాయుడుకి ఓట్లేస్తారు, లేదా పవన్ కళ్యాణ్కి ఓట్లేస్తారు. ఈ మధ్యలో ఈ నాయకులుని జైల్లో ఉంచడం ద్వారా కూటమి ప్రభుత్వం పొందేది ఏమిటి అని కూటమి ప్రభుత్వం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. కోర్టులు, పోలీసుల్ని అన్నిటినీ కూడా మ్యానిపులేట్ చేసి సాధించేది ఏంటి?